నమస్కారం, K four టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద కుప్పం నియోజకవర్గ వడ్డెర సంఘ నేతలు సమావేశమై తమ చిరకాల వాంఛ అయిన వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర అధికారిక పండుగగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గం వడ్డెర సంఘం అధ్యక్షులు మహాదేవ్ మాట్లాడుతూ గతంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర పండుగగా ప్రకటిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. కుప్పం పట్టణంలో వడ్డెర సంఘానికి కమ్యూనిటీ భవనం ప్రభుత్వం నిర్మించాలని కోరారు. తమ డిమాండ్లను కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం గారికి విన్నవించినట్లు అందుకు సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి పరిష్కార దిశగా కృషి చేస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. సమావేశంలో చిత్తూరు జిల్లా వడ్డెర సంఘం కన్వీనర్ వెంకటేష్, కార్యదర్శి బాలు, కుప్పం నియోజకవర్గ వడ్డెర సంఘం నేతలు మునిరత్నం, బేటప్ప, రవి, చలపతి, శేఖర్ పాల్గొన్నారు. నమస్కారం.
ఘనంగా జరుపుకోవాలనేసి అందరము చేరి వడ్డెర్ల మంత్రము నిర్ణయించినాము. అందులో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు వడ్డే ఓబన్న జయంతిని మనకి అధికారికంగా ప్రకటిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినారు. అదేవిధంగా జనవరి పదకొండవ తారీఖు ముందుగానే అది వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా జరుపుకున్న జరుపుకున్నటకు మనకు అధికారికంగా ప్రకటించినట్లయితే ఇంకా వడ్డెరులందరూ పండగ వాతావరణంలో వడ్డే ఓబన్న జయంతిని జరుపుకోవాలని ఆశిస్తున్నాము. అలాగే కుప్పం నియోజకవర్గంలో kuppamvaddera సాధికార సమితి నాలుగు మండలాల అధ్యక్షులు ఇక్కడ ఉన్నారు. డిస్ట్రిక్ట్ కన్వీనర్ వెంకటేష్ గారు, గుడిపల్లి మండలం అధ్యక్షులు వెంకటేష్ గారు, బేటప్ప గారు, మన క్లస్టర్ రవీంద్ర గారు, యూత్ అధ్యక్షులు బాలు గారు, అందరూ ఇక్కడ ఏకమై మేము ముఖ్యమంత్రి గారిని ఒక కోరిక కోరుకుంటున్నాము. అయ్యా, మనకు కుప్పంలో ఇంతవరకు vaddera కమ్యూనిటీ హాలు అనేది ఇంతవరకు లేదు లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మాపై దయ ఉంచి మాకు vaddera కార్పొరేషన్ కార్పొరేషన్ ద్వారా vaddera కమ్యూనిటీ హాలు ఒకటి మాకు ఇచ్చే ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాము.